కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ సంతలో అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు, చాలామంది వస్తారండి. ఈ మార్కెట్లో ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలలో చాలామంది వస్తారు. ఈ రైతుల గొర్రెల రైతుల మార్కెట్లో ఉన్నానండి ప్రస్తుతానికైతే. ఎంతనా జత? ఓ జత ఎంత? జత ఎంత? 17.5 అండి. 17.5 చెప్తున్నాడు రైతు. జత 17.5 అండి. జత 17.5, జత 17.5, జత 17.5 అండి. చూడండి, ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఈ సంతలో అయితే ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల వాళ్ళు కానీ చాలామంది వస్తారు, కొనుగోలు చేసి వెళ్తారండి. ప్రస్తుతానికైతే ఎంతనా జత? ఎంత జత? జత ఎంతబ్బా? 16,000. జత 16,000 అండి. జత 16,000 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. ఓ జత ఎంత? ఓ ఎంత చెప్పినారు నా జత? జత ఎంతబ్బా? ఓ ఎంత చెప్పినారు? ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ మేకల సంతలో అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు కానీ చాలా మంది ఉన్నారు. ఓ ఎంత కితాజీ జత? 16.5 అండి. నైలే నైలే 16.5 అండి. 16.5 అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఏ గితాజీ? 15.5. జత 15.5 అండి. 15.5 జత 15.5 అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. నా ఎంత చెప్పినావునా? 19.5. 19.5 అండి. 19.5 అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 19.5, 19.5 అండి. 19.5, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల్లో నుండి. 17.5 జత, 17.5కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 17.5 అండి. జత 17.5, జత 17.5కు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. ఓ ఎంతనా జత? 16,000 అండి. ఇది 16,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 16,000 అండి జత. నా ఎంతనా? ఎంత చెప్పినానా? 24,000 అండి. 24,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 24,000, 24,000 అండి. 24,000. ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా? ఏం బా, ఏం చెప్పుకోకుండా ఉన్నారా? ఏ రేట్ ధర చెప్పుకోకుండా ఉన్నారా అంటున్నా. 55,000 జత, 55,000 అండి. జత 55,000కి అమ్మడానికి. నాలుగు 55,000, నాలుగు 55,000 అండి. 55,000. ఓ ఎంతనా? 10.5. బాగుండవు బా, నువ్వు బాగుండవు కదా. 10.5 అండి. 10.5కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 10.5. ఎంత చెప్పినావా? ఎంత చెప్పినా? 11,000 అండి. 11,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 11,000 అండి. 32,000 అండి. హజరత్ పొట్టేళ్ళు 22,000.
యాయిగాలు నీకు
ఎంత చెప్పయ్యా పులివెందుల ఆయన?
ఈ రెండు పోతులు వచ్చి 14.5.
14.5, 14.5. పులివెందుల ఆయన, పులివెందుల పులిబిడ్డ, పులివెందుల పులిబిడ్డవి.
ఒక పోతు వచ్చి 12,000. ఈ రెండు 26,000.
అచ్చా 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 అచ్చా.
రెండు పొట్టేళ్ళు 26,000.
అబ్బా. ఓ ఎంత చెప్పినా జత? జత 26,000 అండి. జత 26,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 26,000, జత 26,000 అండి. జత 26,000. ఓ ఎంతనా? ఓ జై ఎంత? 21 అండి. 21కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 21, 21 అండి. 21. ఎంతబ్బా? 22,000 అండి. 22,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. చూడండి ఎంత చక్కగా జరుగుతుందో ఒకసారి గమనించండి మార్కెట్. ఈ మార్కెట్లో అయితే చాలా చక్కటి మార్కెట్, చాలా విలువైన మార్కెట్ అండి. ఇది బేరం జరుగుతుంది. ఈ బేరం అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలలో చాలామంది వస్తున్నారు, కొనుగోలు చేసి పోతున్నారండి.
జత 38, జత 38 అండి. జత 38కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 38,000, జత 38,000 అండి. ఎంతేనా? ఎంతప్పా? లో ఎంత చెప్పినానా? 25,000 అండి. 25,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 25,000 అండి. 25,000. ఓ ఎంత చెప్పినా? ఇట్లా రాయా. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి మార్కెట్. ఎంత చెప్పినా?
జత ఒకటా? జత 43, జత 43.
వాడి జత జత 23,000 అండి. జత 23,000 రూపాయలకు అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. జత 23,000,
43 జత.
జత 23,000 అండి. లో ఎంత చెప్పినారా? లో ఎంత చెప్పినారు? ఎంత? 3,45,000 అండి. 3,45,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో మార్కెట్, ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది కొనుగోలుదారులు వచ్చారు. నడుస్తుందండి. నువ్వు ఎంతనా?
16 చెప్పినా.
16.5, 16.5 అండి. 16.5కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 16.5. నువ్వు ఎంతనా? ఎంత చెప్పినా జత? 21 జత. జత 21 అండి. 21కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 21 జత 21 అండి. జత 21.
అది మేకల్ని
నువ్వు ఎంతనా జత? ఎంత?
17,500 అండి. 17,500కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 17,500, 17,500 అండి. ఎంతనా జత? నో, ఎంత చెప్పినారు జత? ఎంతకి ఇచ్చినారు? 13,500 అండి. 13,500.
నేనేం చెప్తాను, దేనికి పెట్టుబడి ఎంత పెట్టినా వాళ్ళకి లెక్క
నువ్వు ఎంత చెప్పినారా? నువ్వు ఎంత చెప్పినారా? యో గర్ల బండి ఆయన. యో ఎంత చెప్పినారే? ఎంత చెప్పినారు షోగారి? 21.5, 21.5 అండి. జత 25,000 అండి. 25,000 జత, 25,000 అండి. జత 25,000 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 25,000, జత 25,000 అండి. జత 25,000, జత 25,000 అండి. జత 25,000. నువ్వు ఎంతనా జత? నువ్వు ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా? 19.5 అండి. 19.5 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 19.5, 19.5.